జై గురుదత్త, శ్రీ గురుదత్త. ద్విసప్తాహ పారాయణలో పదవ రోజు, ముప్పై ఆరవ అధ్యాయం. నామధారకుడు సిద్ధుడిని తర్వాత ఏం జరిగిందో చెప్పమన్నాడు. అప్పుడు సిద్ధుడు, గంధర్వపురంలో సత్యవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు భిక్షాన్నంతో తృప్తిగా జీవిస్తుండేవాడు. ఎవరింటికి భోజనానికి వెళ్ళేవాడు కాదు. అతడెంతో నిష్ఠతో వైదిక కర్మలన్నీ ఆచరిస్తూ ఉండేవాడు. ఒక సంవత్సరం మహాలయాలలో ఒక శ్రీమంతుడు గ్రామస్తులందరినీ దంపత సమేతంగా భోజనానికి ఆహ్వానించాడు. అతని భార్యకు అటువంటి సమారాధనలకు వెళ్ళి భోజనము, దక్షిణలు, కొత్త వస్త్రాలు దానం తీసుకొని సుఖంగా జీవించాలని ఉండేది. తనని ఒక్కదాన్ని అయినా పంపమని, లేకపోతే అతనిని కూడా రమ్మని పట్టుబట్టేది. అతడు, నేను రాను, నీకంత ఆశ ఉంటే నీవు వెళ్ళవచ్చు అని అనేవాడు. అప్పుడు ఆమె ఆ శ్రీమంతునితో, నేనొక్కదాన్నైనా భోజనానికి రావచ్చా అని అడిగింది. అతడు దంపతులే రావాలన్నాడు. నిరాశ చెంది తన భర్తపై కోపంతో శ్రీగురుని వద్దకు వెళ్ళి తన బాధనంతా వెళ్ళబోసుకుంది. తన భర్త కూడా ఆ రోజు సమారాధనకు వెళ్ళేలా ఆదేశించమని కోరింది. అందుకు శ్రీ నరసింహ సరస్వతి నవ్వి ఆమె భర్తను పిలిపించి, నా మాట విని ఈ రోజుకి నీవు సమారాధనకు వెళ్ళు, భార్య యొక్క కోరిక తీర్చడం భర్త యొక్క ధర్మం అని హితం చెప్పారు. ఆ విప్రుడు, స్వామి, మీ ఆజ్ఞానుసారం నా నియమం విడిచి నేను సంతర్పణకు వెళతాను, గురువు ఆజ్ఞను ఉల్లంఘించకూడదు కదా అని చెప్పి ఆమెతో సమారాధనకు వెళ్ళాడు. అందరూ భోజనాలకు కూర్చోగానే ఆ దంపతులిద్దరికీ అక్కడ తమ విస్తళ్లలోనూ మరికొందరి విస్తళ్లలోనూ ఉన్న అన్నాన్ని ఒక కుక్క, ఒక పంది తాకి అపవిత్రం చేసినట్లు దర్శనమైంది. ఆమె వెంటనే కోపంతో విస్తరి ముందు నుంచి లేచి అందరితో ఆ విషయం చెప్పింది. ఆమె భర్త తల బాదుకొని విస్తరి ముందు నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆమెను తీసుకొని శ్రీగురుని వద్దకు వెళ్ళాడు. ఆయన ఆమె కేసి చూస్తూ, ఏవమ్మా, పరమాన్న సుఖం అనుభవించావా? నీ కోరిక నెరవేరిందా అని అడిగారు. ఆమె సిగ్గుతో తల వంచుకుంది. శ్రీగురుడు అతనిని ఊరడించి ఇలా చెప్పారు, పోనీలే, ఏమైతేనేమి, నేటితో నీ భార్య మనసు కుదుట పడ్డది కదా, ఆమె ఇంకెన్నడూ నిన్నిలా వేధించదు, ఇంత మాత్రానికి నీకెట్టి దోషమూ రాదు అని చెప్పారు. అప్పుడు ఆ విప్రుడు, స్వామి, ఎలాంటి భోజనం చేయవచ్చు, ఎలాంటిది చేయకూడదు, దయతో వివరించండి అని కోరాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు, గురువులు, మేనమామలు, ఆచారవంతులైన వేదవిధులు, అత్తమామలు, తోబుట్టువులు పెట్టిన భోజనం చేయవచ్చు. నియమాలను పాటించని వారు, చెడ్డ మార్గాలలో ఉండేవాళ్ళు, చెడు ఉద్దేశంతో ఉండేవాళ్ళు, మంచిగా నటించేవాళ్ళు, ఇలాంటి వాళ్ళ దగ్గర భుజిస్తే పతితులవుతారు. నిత్యము ఇతరుల ఇంట్లో భోజనం చేస్తే వాళ్ళ పుణ్యమంతా నశించి ఇంటివారి పాపమంతా సంక్రమిస్తుంది. పౌర్ణిమ, అమావాస్యలలో పరుల ఇంట భోజనం చేస్తే పుణ్యఫలం నశిస్తుంది. సేవకుల ద్వారా ఆహ్వానం పంపిన వారింటికి కూడా వెళ్ళకూడదు.
మనుమడు పుట్టేదాకా అల్లుని ఇంట్లో కూడా భుజించకూడదు. గోవు, భూమి, బంగారము మొదలైనవి దానం తీసుకోవడం కూడా అంత చెడ్డవి కాదు గాని గ్రహణ సమయంలోనూ సూతకమప్పుడు పుణ్యతీర్థాలలోనూ దానాలు తీసుకుంటే దోషం వస్తుంది. ఇటువంటి అనుచిత భోజనం చేయకుండా స్వధర్మం ఆచరించే వారికి దైన్యం ఎన్నటికీ రాదు. దేవతలు, సిద్ధులు, కామధేనువు కూడా వారిని సేవిస్తుంటారు. అప్పుడు ఆ విప్రుడు నమస్కరించి, స్వామి, స్వధర్మం అంటే ఎలా ఉంటుందో కొంచెం వివరించండి అని ప్రార్థించాడు. స్వామి ఇలా చెప్పారు, నాయన, పూర్వం ఒకప్పుడు నైమిశారణ్యంలో పరాశర మహర్షిని మునులు ఇలా కోరారు. మునీంద్ర, స్వధర్మానుష్ఠానంలో మాకు అడుగడుగునా సందేహాలు కలుగుతున్నాయి, కనుక దయతో మాకవి వివరించండి అని అడిగారు. అప్పుడు ఆ మహర్షి ఇలా చెప్పారు, ఋషులారా, బ్రాహ్మణుడు బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి భక్తితో త్రిమూర్తులను, నవగ్రహాలను, సనకాది సిద్ధులను, పితృదేవతలను, సప్త సముద్రాలను, చతుర్దశ భువనాలు, సప్త ద్వీపాలు, సప్త ఋషులను మొదట స్మరించాలి. అప్పుడు గోవుకి మొక్కి ఆచమనం చేశాకనే కాలకృత్యాలు తీర్చుకోవాలి. స్నానము, భోజనాలకు ముందు తర్వాత కూడా కూర్చుని ఆచమనం చేయాలి. చూడకూడనివి చూసినప్పుడు, మాట్లాడకూడనివి మాట్లాడినప్పుడు, వినరానివి విన్నప్పుడు ఆచమనం చేస్తే శుద్ధి కలుగుతుంది. అందుకు నీరు లేకుంటే కుడి చెవును తాకాలి. తర్వాత మానసిక స్నానంతో పరిశుద్ధుడై సూర్యోదయం వరకు గాయత్రి తప్ప మిగిలిన వేద భాగంలో ఏ ప్రార్థనైనా శ్లోకాలైనా చదువుకోవచ్చు. తర్వాత ఊరికి నైరుతి దిక్కున ఆరుబయట దేవాలయాలు, పవిత్రమైన చెట్లు లేని చోట, బాటకు నీరుకు దూరంగాను, ఆకులు గడ్డి లేని చోట మల విసర్జన చేయాలి. ఆ సమయంలో జందెము వేరుగా వేసుకొని అంగవస్త్రం తలకు చుట్టుకొని ఉండాలి. దిక్కులకేసి ఆకాశం కేసి కూడా చూడకూడదు. పగటి వేళ ఉత్తర దిక్కుకు, రాత్రి వేళ దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చోవాలి. తర్వాత ఆచమించి కులదేవతను స్మరించాలి. ఇలా శ్రీగురుడు ఆచారకాండ గురించి ఇంకెన్నో అంశాలు బోధించారు. ఇంతటితో ముప్పై ఆరవ అధ్యాయం సమాప్తం.
ముప్పై ఏడవ అధ్యాయం ప్రారంభం. సిద్ధయోగి ఇలా చెప్పారు. నామధారక, శ్రీగురుడు ఆ బ్రాహ్మణునికి గృహస్థాశ్రమ ధర్మాలు ఇలా చెప్పారు. మానవులు మూడు కాలాలలోనూ ఆసనంపై కూర్చొని ప్రతిరోజు తప్పకుండా భగవంతుణ్ణి పూజించాలి. అందుకు అవకాశం లేకపోతే ఉదయం షోడశోపచార పూజ, మధ్యాహ్నం పంచోపచార పూజ, సాయంత్రం నీరాజనము అయినా సమర్పించాలి. అందుకోసం ప్రతివారు తమ ఇంట మంచి గంధము, నెయ్యి, జింక చర్మము ఉంచుకోవాలి. మానవ జన్మ లభించి కూడా భగవంతుణ్ణి పూజించని వారికి నరకం ప్రాప్తిస్తుంది. కానీ కలియుగంలో మానవులకు గురువు యందు ఆయన భగవంతుడనే భావన కలగడం కష్టం. అందువలన మందబుద్ధులను అనుగ్రహించడానికి భగవంతుడు సాలగ్రామము, బాణలింగము రూపాలు ధరించాడు. కనుక వాటిని పూజించడం వలన సర్వపాపాలు నశిస్తాయి. భక్తితో పూజించగలిగితే రాయి, చెక్క కూడా దేవుడై అభిష్టాలు ప్రసాదించగలవు.
పీట మీద కూర్చొని శ్రద్ధగా సంకల్పము, ప్రాణాయామము చేసి పూజాద్రవ్యాలు సిద్ధంగా పెట్టుకొని వాటిని ప్రోక్షించాలి. తరువాత ఎదుట సింహాసనం మీద ఇష్టదేవత విగ్రహం ఉంచి దానికి కుడివైపున శంఖము, ఎడమవైపు గంట ఉంచి దేవుని మీద నున్న నిర్మాల్యం తొలగించి దీపం వెలిగించాలి. మొదట గణపతిని పూజించి గురువును స్మరించి తర్వాత పీఠాన్ని, ద్వారపాలకులని పూజించాలి. తర్వాత ఇష్టదేవతను మన హృదయంతో భావించి దానినే మన ఎదుటనున్న విగ్రహంలోకి ఆహ్వానించాలి. ఆయనకు పదహారు ఉపచారాలతో పూజ చేయాలి. పూజకు తెల్లని పూలు శ్రేష్టం, పసుపు ఎరుపు రంగు పువ్వులు మధ్యమం, నల్లనివి ఇతర రంగుల పూలు అధమం. ఉదయమే అపవిత్రోవ పవిత్రోవ అనే శ్లోకాన్ని చదువుతూ గురువును, కులదైవాన్ని స్మరించడం మానసిక స్నానం అంటారు. గురువు యొక్క కుడి పాదాన్ని మన కుడి చేతులతోనూ వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేతితోనూ స్పృశించి సాష్టాంగ నమస్కారం చేయాలి. తరువాత వారి యొక్క మోకాల నుండి పాదము వరకు స్పృశించాలి. అజ్ఞానులు, తనకంటే చిన్నవారు, స్నానం చేస్తున్నవారు, సమిధలు మొదలైన పూజా ద్రవ్యాలు తెస్తున్నవారు, హోమం చేస్తున్నవారు, ధనగర్వులు, కోపించిన వారు, మూర్ఖులు, శవము వీరికి నమస్కరించకూడదు. ఒక చేతో ఎవరికీ ఎప్పుడూ నమస్కరించకూడదు. గృహస్థుల ఇళ్లల్లో కత్తి, తిరగలి, రోకలి, నిప్పు, నీరు, చీపుర వాడటం వలన జరిగే పాపాన్ని పోగొట్టుకోవడానికి వండుకున్న పదార్థాన్ని మొదట దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు, అతిథులకు అర్పించి మిగిలినది మహాప్రసాదమన్న భావంతో భుజించాలి. అతిథులను కులగోత్రాలు పట్టించుకోకుండా భగవత్ స్వరూపులుగా తలచి భోజనం పెట్టాలి. కారణం వారు సాక్షాత్తు సద్గురు రూపాలే. అతిథికి కాళ్ళు కడిగితే, పితృదేవతలకు భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు. మొదట గుడి పక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెం అన్నముంచి తర్వాత భోజనం చేయాలి. భోజనం అయ్యాక అగస్త్య మహర్షిని, కుంభకర్ణుణ్ణి, బడబాగ్నిని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది. సాయంకాలం పురాణాలు, సద్గ్రంథాలు పెద్దల వలన వినాలి. సూర్యాస్తమయం అయినప్పుడు సంధ్యావందనము, హోమం చేసి గురువుకు నమస్కరించాలి. రాత్రి తేలికగా భోజనం చేసి కొంతసేపు సద్గ్రంథాలు చదువుకొని తర్వాత తాను ఆ రోజంతా చేసిన సత్కర్మలన్నిటినీ భగవంతుని ప్రీతి కోసం అని సమర్పించి నమస్కరించాలి. ఉత్తరానికి తలబెట్టుకొని నిద్రించకూడదు. ఇక నుండి నీ నీవిటువంటి ధర్మాలన్నీ ఆచరిస్తూ ఇతరుల ఇళ్లల్లో ఆపద్ధర్మంగా తప్ప ఎన్నడూ భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో. అందువలన ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతుంది అని శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునితో చెప్పారు. ఆ బ్రాహ్మణ దంపతులు ఆయనకు నమస్కరించి తమ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంతటితో ముప్పై ఏడవ అధ్యాయం సమాప్తం.
ముప్పై ఎనిమిదవ అధ్యాయం ప్రారంభం. శ్రీగురుని కీర్తి అన్ని దిక్కులా వ్యాపించడం వలన శ్రీమంతులైన భక్తులెందరో గంధర్వ నగరం వచ్చి వారికి భిక్ష, వారి ప్రీతి కోసం బ్రాహ్మణ సంతర్పణలు చేస్తుండేవారు. ఒకసారి కాశ్యప గోత్రానికి చెందిన భాస్కర శర్మ అనే పేద బ్రాహ్మణుడు వచ్చాడు. అతడు తనతో ముగ్గురికి మాత్రమే సరిపడే ధాన్యము మొదలైనవి మూటగట్టుకొని తెచ్చి శ్రీగురునికి నమస్కరించాడు. కానీ ఆ రోజు అందరితో పాటు అతనిని కూడా ఎవరో భక్తులు సంతర్పణకు ఆహ్వానించారు. అతడు తాను తెచ్చుకున్న మూట మఠంలో ఒక మూల నుంచి భోజనానికి వెళ్ళాడు. రోజు ఇలానే జరగడం వలన మూడు మాసాలు గడిచింది. అతనిని చూసిన బ్రాహ్మణులందరూ, ఏవయ్యా బ్రాహ్మణుడా, నీవు వచ్చిందెందుకు, చేస్తున్నదేమిటి? నీవు భిక్ష ఇవ్వడానికి ముహూర్తం ఇంకా కుదరలేదా? పోనీలే, ఇక్కడ జరుగుతున్న సంతర్పణలలో భోజనం చేసి ఇప్పుడు లావెక్కావు, నీకు ఇంటి వద్ద కంటే ఇక్కడే బాగున్నట్లు అన్నది అని ఎగతాళి చేయసాగారు. కానీ భాస్కర శర్మ కొంతకాలం ఇదేమీ పట్టించుకోకుండా కాలక్షేపం చేస్తున్నాడు. అతనిపై ఇట్టి విమర్శలు నిష్ఠూరాలు పెరిగిపోయి ఒకనాడు ఆ విషయం శ్రీగురునికి తెలిసింది. ఆయన అది సహించలేక అతనిని పిలిచి, నాయన, నీవు రేపు ఇక్కడే స్వయంగా వంట చేసి మాకు భిక్ష సమర్పించు అని ఆదేశించారు. అతడు అంగీకరించి మరుసటి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి నెయ్యి పెరుగు సమకూర్చుకొని స్నానానుష్ఠానాలు పూర్తి చేసుకొని తాను తెచ్చిన ధాన్యంతో వంట చేస్తున్నాడు. ఆ సమయంలో వేరొక భక్తుడొచ్చి భిక్షకు ఆహ్వానించడానికి స్వామి వద్దకొచ్చాడు. కానీ శ్రీగురుడు తాము ఆ రోజున భాస్కర శర్మ ఇచ్చే భిక్ష తీసుకుంటామని, అతడు మరుసటి రోజు భిక్ష చేయవచ్చని చెప్పారు. అతడు నిరుత్సాహపడి, అయ్యో, ఇప్పుడు ఈ దరిద్రుడు వండిన దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకైనా వస్తుందా? ఈ రోజు ఎవరి కొంపలకు వాళ్ళు వెళ్ళి భోజనం చేయవలసిందే అనుకుంటూ వెనకకు మరలాడు. శ్రీగురుడు ఆ మాటలు విని అతనికి అక్కడున్న వారందరికీ ఇలా చెప్పారు. నాయనలారా, ఈరోజు మీరెవ్వరూ భోజనానికి ఎక్కడికి వెళ్ళవద్దు. మీరందరూ భార్యాబిడ్డలతోనూ స్నేహితులతోనూ కలిసి ఈ మఠంలోనే భోజనం చేయాలి. కనుక అందరూ స్నానాలు చేసి రండి అని చెప్పారు. అందరూ నవ్వుకుంటూ స్నానానికి వెళ్ళారు. ఇంతలో శ్రీగురుడు భాస్కర శర్మతో, నాయన, కొద్దిసేపట్లో అందరూ వస్తారు, త్వరగా సిద్ధం చేయి అని చెప్పారు. అతడు వెంటనే మరో పొయ్యి కూడా వెలిగించి మిగిలిన వంటకాలు సిద్ధం చేసి అంతా సిద్ధమైందని స్వామికి విన్నవించాడు. అప్పుడు స్వామి నది ఒడ్డునున్న ఇతర బ్రాహ్మణులందరినీ ఆహ్వానించమని భాస్కర శర్మను చెప్పారు. అతడు అలాగే వెళ్ళి చెప్పగానే వాళ్ళు పకపకా నవ్వి, ఏమయ్యా, నీవు పెట్టినట్లే మేము తిన్నట్లే, ఈ రోజున మా ఇళ్లల్లో భోజనం చేస్తాము. కానీ నీవు కనీసం శ్రీగురునికైనా కడుపు నిండా పెట్టగలిగితే అంతే చాలు, పోపో అన్నారు. భాస్కర శర్మ తిరిగి వచ్చి వారందరూ తనను ఎగతాళి చేసి భోజనానికి రామన్నారని చెప్పాడు. శ్రీగురుడు, నాయనా, మాకు బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయడమే సమ్మతము గాని మేమొక్కరమే భిక్ష చేయము అని అన్నారు. అప్పుడు దీనంగా, స్వామి, నేనేం చేసేది? నేను మీరు ఆజ్ఞాపించిన ప్రకారం ఎంత బలవంతం పెట్టినా వారు రావడం లేదు.
సరిగదా నన్ను ఆక్షేపిస్తున్నారు అని అన్నాడు. అప్పుడు ఆయన వెంటనే మరో శిష్యుణ్ణి పంపి నది వద్దనున్న బ్రాహ్మణులందరినీ వెంట తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. అతడు పరుగున పోయి శ్రీగురుని ఆజ్ఞగా చెప్పి అందరినీ ఆహ్వానించాడు. ఇక తప్పక అందరూ మఠం చేరుకున్నారు. శ్రీగురుడు వారందరితో, బ్రాహ్మణోత్తములారా, మీరందరూ మీ భార్యాబిడ్డలను తీసుకొని మఠానికి రావాలి. ఈరోజు ఇక్కడే నాలుగు వేల మందికి సమారాధన చేయాలి. అందరూ విస్తళ్లలో అన్నం కట్టుకొని తీసుకుపోవాలి అని భాస్కర శర్మతో, ఏమయ్యా చూస్తావేమిటి, లేచి నమస్కరించి అందరినీ ఆహ్వానించు అని అన్నారు. అతడు వెంటనే లేచి నమస్కరించి వారందరూ బంధుమిత్రులతో కలిసి తాను చేయనున్న సమారాధనకు విచ్చేసి తనను కృతార్థుడను చేయమని వేడుకున్నాడు. భాస్కరుడు శ్రీగురు పాదాలను పూజించి ఆయనకు హారతిచ్చి విస్తళ్లు వేశాడు. శ్రీగురుడు అతనికి ఒక వస్త్రం ఇచ్చి దానిని వంటలపై కప్పమని ఆదేశించారు. అతడు అలా చేయగానే శ్రీగురుడు తమ కుండలోని నీరు మంత్రించి ఆ వస్త్రంపై చల్లి వస్త్రం తీయకుండా వడ్డన చేయమని ఆదేశించాడు. వెంటనే భాస్కర శర్మ మరికొంతమంది ఆ వస్త్రం కింద నుండి పళ్ళాలతో వంటకాలు తీసుకొని తిరిగి తిరిగి వడ్డిస్తున్నారు. నెయ్యి కూడా ధారలుగా వడ్డిస్తున్నారు. అది చూసి భక్తులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. భోజనాలయ్యాక అందరికీ తాంబూలమిచ్చి స్త్రీలకు పిల్లలకు అన్ని వర్ణాల వారికి బంతులు బంతులుగా కూర్చోబెట్టి వడ్డన చేశారు. చివరికి ఊరిలో విచారించి భోజనం చేయని వారెవరూ లేరని నిర్ధారణ చేసుకొని శ్రీగురుని ఆజ్ఞ తీసుకొని భాస్కరుడు గురుప్రసాదం స్వీకరించాడు. అప్పుడు అతడు వెళ్ళి చూసి అతడు వండిన వంటకమంతా అలానే ఉందని స్వామికి మనవి చేశాడు. దానిని జలచరాలకు వేయమని స్వామి ఆదేశించగా అతడు అలానే చేశాడు. కొద్దిపాటి అన్నంతోనే వేల మందికి గొప్పగా సమారాధన జరగడం వలన గురుమహిమ అందరికీ తెలిసింది. శ్రీగురుడు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరుడని, వారి అనుగ్రహానికి పాత్రులైన వారికి ఎట్టుకొరత ఉండదని అందరూ కీర్తించారు. అప్పుడు శ్రీగురుడు భాస్కర శర్మను ఆశీర్వదించి ఇంటికి పంపివేశారు. శ్రీగురుని కీర్తి మరొక్కసారి అన్ని దిక్కులా మారుమ్రోగింది. ఇంతటితో ముప్పై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. ముప్పై తొమ్మిదవ అధ్యాయం ప్రారంభం. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. గంధర్వపురంలో సోమనాథుడనే సంపన్నుడైన వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనిది ఆపస్తంభ శాఖ శౌనక గోత్రం. అతని భార్య గంగాంబకు అరవై ఏళ్లు నిండిన సంతతి కలగలేదు. ఆమె నిత్యము శ్రీగురుని దర్శించి వారి పాదాలను పూజించి హారతిచ్చి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి వస్తుండేది. ఓనాడు స్వామి నవ్వుతూ, అమ్మా, ఇన్నాళ్లుగా మమ్మల్ని సేవిస్తున్నావు, నీ అభిష్టమేమిటో ఎన్నడూ చెప్పనే లేదు. ఇప్పటికైనా చెబితే నీ కోరిక నెరవేరుతుంది అని అన్నారు. ఆమె ఎంతో సంతోషించి దోసిలి యొగ్గి కన్నీరు కారుస్తూ, స్వామి, కొడుకులు లేని వారికి ఉత్తమగతులు ఉండవు కదా. నేను మహాపాపిష్టినైన కారణంగానే నాకు బిడ్డలు కలగలేదని అందరూ నన్ను ఏవగించుకుంటున్నారు. పితృదేవతలు కూడా తమ కులంలో ఒక మగబిడ్డ జన్మిస్తే తమకు తిలోదకాలు లభిస్తాయని ఎంతో ఆశతో ఎదురు చూస్తుంటారు.
అలాగే నాకు అరవై ఏళ్ళు నిండిపోయాయి. మాకు పున్నామ నరకం తప్పదేమో. స్వామి, అయ్యిందేదో అయిపోయింది. మరుజన్మలోనైనా నాకు బిడ్డలు కలిగేలా అనుగ్రహించండి చాలు అని ఆయన పాదాలకు నమస్కరించింది. శ్రీగురుడు నవ్వుతూ, ఓసి పిచ్చి తల్లి, ఏమి కోరిక కోరావమ్మా? ఎప్పుడో రాబోయే జన్మ సంగతి ఇప్పుడెందుకు? అప్పుడు బిడ్డలు కలిగినా వాళ్ళు మేమిచ్చిన వరం వలన కలిగినట్లు నీకెలా తెలుస్తుంది? కనుక నీవు కోరినది ఈ జన్మలోనే లభించేలా వరమిస్తాము. కొద్ది కాలంలోనే నీకు ఒక కూతురు ఒక కొడుకు కలుగుతారు అని ఆమెను దీవించారు. అప్పుడు గంగాంబ తన కొంగును ముడివేసుకొని స్వామికి నమస్కరించి, స్వామి, ఒక మనవి చేసుకుంటాను, నాపై కోపగించుకోవద్దు. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే బిడ్డలు కలుగుతారని లోకులు చెప్పింది నమ్మి కనిపించిన రావి చెట్టు కల్లా ఇంతవరకు ప్రదక్షిణాలు నమస్కారాలు చేసి చేసి అలసిపోయాను. రావి చెట్లకు ప్రదక్షిణం చేసినందువల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అని విన్నవించింది. ఆమె వేదన చూసి నవ్వి శ్రీగురుడు ఇలా చెప్పారు. నీవు చేసిన రావి చెట్టు పూజల వలన నీకెంతో పుణ్యం లభించింది. ఇప్పుడు అవివేకంతో నీవు దాన్ని నిందించి ఆ పుణ్యం కాస్త పోగొట్టుకోకు. నా మాట విని ఇక నుండి ఈ సంగమంలో ఉన్న ఈ రావి చెట్టుకు మాకు కలిపి నిత్యము ప్రదక్షిణా పూజ చేస్తుండు. మేమెప్పుడూ అస్వస్థ వృక్షంలో ఉంటాము. అందువల్లనే పురాణాలన్నీ దానిని అస్వస్థ నారాయణుడని కీర్తించారు. గంగాంబ, స్వామి, అట్టి విశ్వాసం నాలో నిలిచేందుకు ఆ వృక్షం యొక్క ప్రాశస్త్యం వివరించండి. అప్పుడు తగిన శ్రద్ధాభక్తులతో దీనిని సేవించగలుగుతాను అని అన్నది. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పసాగారు. అస్వస్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు. దానిని మహత్యం గురించి బ్రహ్మాండపురంలో నారద మహర్షి చెప్పాడు. అస్వస్థమే నారాయణ స్వరూపం. ఆ వృక్షం యొక్క మూలమే బ్రహ్మ, దాని మధ్య భాగమే విష్ణువు, దాని చివరి భాగమే శివుడు. కనుక దానిని దృఢ విశ్వాసంతో పూజిస్తే శనిదోషం కూడా తొలగి అభిష్ట సిద్ధి కలుగుతుంది. అక్కడే వేద విప్రునికి మృష్టాన్నం పెడితే కోటి మంది బ్రాహ్మణులకి సమారాధన చేసిన ఫలితం ఉంటుంది. అక్కడ చేసిన గాయత్రీ మంత్ర జపం వలన నాలుగు వేదాలు చదివిన ఫలితం ఉంటుంది. రావి చెట్టును స్థాపిస్తే నలభై తరాల వారికి స్వర్గం లభిస్తుంది. దానిని కొట్టివేయడం మహాపాపం. పైన తెలిపిన రీతిన ప్రదక్షిణాలు చేశాక ఆ సంఖ్యలో పదవ వంతు హోమము, అందులో పదవ వంతు బ్రాహ్మణ సమారాధనము చేయాలి. ఈ వ్రతకాలంలో బ్రహ్మచర్యం అవలంబించాలి. ఉద్యాపన తర్వాత బంగారు రావి చెట్టును, అలంకరించిన ఆవు దూడలను, గుడ్డతో కప్పిన నువ్వుల రాశిని ఉదారమైన దక్షిణలతో సౌశీల్యవంతులు కుటుంబీకులు అయిన వేద విప్రులకు దానమివ్వాలి. ఇలా చేస్తే తప్పక అభిష్టం సిద్ధిస్తుంది. మా అస్వస్థ మహత్యం తెలిసింది కనుక ఇంకా దానిని నిందించక అలా చేయి, నీ అభిష్టం నెరవేరుతుంది అని చెప్పారు. ఆమె నాటి నుండి మూడు రోజులు స్వామి చెప్పినట్టే పూజ చేశారు. ఆ మూడు రాత్రులు ఆ దంపతులు సంగమంలోనే ఉన్నారు. మూడవ నాటి రాత్రి ఆమెకు స్వప్నంలో ఒక బ్రాహ్మణుడు కనిపించి, అమ్మాయి, నీ కోరిక తీరింది. ఉదయమే శ్రీగురుణ్ణి పూజించి ఆయన ఇచ్చిన ప్రసాదం అక్కడికక్కడే తిను అని అన్నారు. ఆ దంపతులు మఠానికి వచ్చారు. ఆమె ప్రదక్షిణం చేసి నమస్కరించగానే శ్రీగురుడు నవ్వి రెండు పళ్ళు ఆమెకిచ్చి, మీ లక్ష్యం నెరవేరింది. పారాయణ అయ్యాక నీవి పళ్ళు తిను, నీకొక కూతురును కొడుకును ఇస్తున్నాము అని అన్నారు.
ఐదవ రోజు భర్తతో సంగం వలన ఆమె గర్భం ధరించింది. ఆమె ఏడవ మాసంలో మళ్ళీ శ్రీగురుని దర్శించి ఆశీస్సులు పొందింది. ఆ వయసులో ఆమె గర్భవతి ఎలా అయిందని ఆశ్చర్యంతో అందరూ ముక్కున వేలేసుకున్నారు. ఆమెకు నవమాసాలు నిండాక ఒక శుభముహూర్తంలో ఆమెకు ఆమెకు ఆడపిల్ల పుట్టింది. ఆ బిడ్డకు శ్రీగురుని పేరిట సరస్వతి అని పేరు పెట్టుకున్నారు. పదకొండవ రోజున ఆ బాలింతరాలు శ్రీగురుని దర్శించింది. స్వామి వాత్సల్యంతో పుత్రవతి లేవవమ్మ అని బిడ్డను చూచి, ఇది ఆడపిల్లే గాని మగపిల్లవాడు కాడే అంటూ ఆమెను చూచి నవ్వి, ఇంకా సందేహం అక్కర్లేదు, నీకు కొడుకు కూడా పుడతాడు అని చెప్పారు. అప్పుడు ఆ పసిబిడ్డని తమ చేతిలోకి తీసుకొని నిమురుతూ, ఈ బిడ్డ దీర్ఘాయువు, సౌభాగ్యము, సౌశీల్యములతో ప్రసిద్ధికెక్కుతుంది. ఆమెకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ఈమె సౌశీల్యం గురించి విని ఈమె దర్శనానికి దక్షిణ దేశం నుండి ఒక రాజు కూడా వస్తాడు. మీకు వేదశాస్త్ర పారంగతుడు, మహా ఐశ్వర్య సంపన్నుడు అల్లుడుగా దొరుకుతాడు. కానీ మీకు ఎలాంటి కొడుకు కావాలి? వంద సంవత్సరాలు జీవించే మూర్ఖుడు కావాలా, లేక ముప్పై సంవత్సరాల ఆయుష్ గల విద్వాంసుడు కావాలా అని అన్నారు. సంపన్నుడైన కొడుకునే ప్రసాదించండి, అతనికి ఐదుగురు పిల్లలు కలిగేలా దీవించండి అని చెప్పి స్వామికి నమస్కరించింది. స్వామి తదాస్తు అని ఆమెను దీవించి పంపివేశారు. ఒక సంవత్సరంలో ఆమెకు కొడుకు పుట్టాడు. అతనికి కూడా నృసింహ అని శ్రీగురుని పేరే పెట్టారు. వాడు కొంతకాలానికి మహాపండితుడై ఐదుగురు బిడ్డలను కన్నాడు. గంగమ్మ కూతురు సరస్వతికి కూడా గొప్ప యజ్ఞదీక్షితునితో వివాహం చేసింది. అతని చేత యజ్ఞాలు చేయించుకోవడానికి కాశీ నుండి శ్రీమంతులు, పండితులు వచ్చి అతనిని తీసుకువెళ్తుండేవారు. శ్రీగురు కృప ఎంతటిదో చూశావా నామధారక? వారి అనుగ్రహంతో అసాధ్యమైనది కూడా సాధ్యమవుతుంది. వారిని దృఢ విశ్వాసంతో సేవించడమే మన కర్తవ్యం. ఇంతటితో ముప్పై తొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఇంతటితో ఈరోజు పారాయణ పూర్తయింది. జై గురుదత్త, శ్రీ గురుదత్త.